కొండా సురేఖ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మరి ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు అర్థం కావట్లేదు. అలాగే వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగతా మంత్రులు కూడా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి ఎక్కడ తప్పు చేస్తాడనా, లేదా మిగతా మంత్రులు ఎక్కడ తప్పు చేస్తారనా, అంటే దానిలో రెండు వర్గాలుగా ఏర్పడినాయి. ఏ విధంగా అంటే, ఒకటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి టీడీపీ బలాన్ని పుంజుకోవటం. సరే, ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్లో వచ్చి ఉండొచ్చు, కానీ ఓవరాల్గా అదొక గ్రూప్గా తయారైపోయింది. మళ్ళీ ఒక గ్రూపు ఒరిజినల్గా కాంగ్రెస్ వాదులందరూ. సో ఒరిజినల్ కాంగ్రెస్ వాదులందరూ కూడా చాలా నిశ్శబ్దం అయిపోయి చూస్తూ ఉన్నారు వాళ్ళు. మరి కొంతమంది భయభక్తుల వల్లనో, లేకపోతే ఇక వృద్ధాప్యం వచ్చో, లేకపోతే ఇంక ఎందుకులే మాకు అనుకోనో కొంతమంది సపోర్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఓవరాల్గా చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉందంటే, కాంగ్రెస్ పార్టీకి మరి పరిపాలనా అనుభవాన్ని మర్చిపోయినరా తెలంగాణలో అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. లేదా భవిష్యత్తులో వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రాకుండా చేసుకుందాం అనుకుంటున్నారా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరైనా చాలా సింపుల్గా ఆలోచిస్తారు, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు, ఎందుకు ఇంతకుముందు ఉన్న పార్టీని తిరస్కరించి వీళ్ళకి అధికారం ఇచ్చిర్రు అనేది అర్థం కావట్లేదా అంటే మిస్యూజింగ్ చేసుకోవడం, ఒక అవకాశం వస్తే దాన్ని మిస్యూజ్ చేసుకొని భవిష్యత్తులో తమ అవకాశం తామే పోగొట్టుకునే స్థితికి కాంగ్రెస్ పార్టీ వస్తుందా అని అనిపిస్తుంది. ఉదాహరణకు చూస్తే కొండా సురేఖ మంత్రి మాట్లాడతామని ఏమని చెప్పింది అంటే, ఇక్కడ మంత్రులందరూ కూడా తమ పని ఎవరైనా చేయాలని వస్తే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటారు, లేదా సమ్ లంచం తీసుకుంటారు, కానీ నేనేం తీసుకోను, నేను ఇలాంటివి ఇవ్వకుండా మీరు ఏదో సహాయం చేయండి ప్రజలకు అని చెప్పినా అని చెప్పింది. సార్, అవి తెలిసి చెప్పిందా తెలియక చెప్పిందా ఏ విధంగా చెప్పిందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో పెద్ద గందరగోళం తయారైపోయింది. మళ్ళీ ఆమె వివరణ ఇవ్వాల్సి వచ్చింది, ఇది నేను అనలేదు, దాన్ని మార్ఫింగ్ చేసిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు అని చెప్పి చెప్పింది. ఓవరాల్గా సరే ఉన్నదే ఆమె మాట్లాడినాడు, దానిలో తప్పేం లేదు. ఏ పార్టీ వీళ్ళ వాళ్ళ అని కాదు, భారతదేశంలో ఎవరైనా సరే ఈ పనులు కామన్గా చేస్తారు, దాన్ని సమర్థించుకోవాల్సినంత లేదా భయపడాల్సినంత పని కూడా అయితే లేదు. కాకపోతే అధికారంలో ఉన్నారు కాబట్టి సరే నాలుగు గరుచుకొని సమర్థించుకున్నారు. రెండు, ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఏమని చెప్తా ఉంటారంటే, మొన్నటికి మొన్న ఆయన ఏమన్నారంటే, నన్ను చీల్చిన ఒక్క పైసా మీకు దొరకదు అని అన్నారు. ఏదైతే ఎంప్లాయీస్ మాకు జీతభత్యాలు పెంచాలని అడిగినప్పుడు, మరి ఒక్క పైసా కూడా దొరకనప్పుడు మరి ఈరోజు ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, నెక్స్ట్ ఎలక్షన్లో కోటి మంది మహిళలు నన్ను ఎన్నుకొని మళ్ళీ మమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలి కాంగ్రెస్ పార్టీని, ఈ కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసేస్తాం, సో దాని ద్వారా మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని ఆయన చెప్తా ఉన్నాడు. ఒక్క పైసా కూడా చేస్తే రానప్పుడు కోటీశ్వర్లైన మహిళలు ఎట్లయితారు, కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెడతారో చెప్పాలి. మళ్ళీ అక్కడక్కడ సభలలో ఏం చెప్తారు, మీకు 40 కోట్లు ఇస్తా, 100 కోట్లు ఇస్తా అని చెప్తారు. ఏమని చెప్తారు అంటే, హజ్ యాత్రకు పోతున్న వాళ్ళ సభలో మాట్లాడుతూ మీ వల్ల మేము అధికారంలోకి వచ్చినాం అంటారు. అంటే ఎవరి వల్ల అధికారం వచ్చిండ్రు, తెలంగాణలో ఉన్న జనాభా నిష్పత్తి ఎంత, వాళ్ళ వల్ల అధికారంలోకి వచ్చారని ఏ విధంగా చెప్పిండ్రు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళు ఓవైసీ కోటేయకుండా కాంగ్రెస్ కోటేసిరన్న వీళ్ళ అభిప్రాయం. అంటే ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ పడిపోయిందా అంటే, ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలు ఎన్నో వరాలు ఇచ్చినాయి ప్రజలకి. మరి ఆ వరాలను నిలబెట్టుకోగలుగుతున్నారా? అంటే నిలబెట్టుకుంటున్నాం లేదా నిలబెట్టుకున్నాం అని చెప్పడం వల్ల ప్రజలు సంతృప్తి చెందుతారు అనుకున్నారా? మాటల వల్ల ప్రజలు సంతృప్తి చెందుతారు అనుకున్నారా? ఎందుకంటే కేసీఆర్ 10 సంవత్సరాల పరిపాలనని తిరస్కరించి కాంగ్రెస్కి అధికారం ఇచ్చినప్పుడు డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ కూడా అది ఆలోచించుకోవాలి. ఒక క్రమపద్ధతి ప్రకారం ప్రజలకి మంచి జరిగే విధంగా, లాభం కలిగే విధంగా ప్రవర్తించినప్పుడు మాత్రమే పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రాగలుగుతుంది. లేనట్లయితే డెఫినెట్గా ప్రజలు ఎప్పుడు కూడా ఒక అవకాశం ఇస్తారు, మళ్ళీ అది నచ్చన్నాడు తిరస్కరిస్తారు. అది చాలా ప్రమాదకరం. వీళ్ళు ఆలోచిస్తే మంచిది. కానీ ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజలు ఏం పట్టించుకోరు, వాళ్ళకి ఏం బుద్ధి లేదనుకుంటే కష్టం. ప్రజలు సునిశ్చితంగా అన్నీ అబ్జర్వ్ చేస్తారు, టైం వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఎందుకంటే సమయం ఉంది, ఈ సమయం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తు మళ్ళీ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. లేనట్లయితే చేజారిపోతుంది. Thank you very much.